అమరావతి అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే అమరావతి అన్న బ్రాండ్ ఇమేజ్ సొంతం చేసుకున్నారు టీడీపీ అధినేత. అందుకే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతికి కొత్త శోభ వచ్చింది. ఎనలేని ప్రాధాన్యత లభిస్తోంది. గత అనుభవాల దృష్ట్యా ఏ చిన్నపాటి అవకాశాన్ని వదులుకోకూడదని భావిస్తున్నారు. తన వైపు చిన్నపాటి మచ్చ లేకుండా చూసుకుంటున్నారు బాబు. అందుకే రాజధానిలో శాశ్వత నిర్మాణం ఏర్పాటు చేసుకోవాలని చూస్తున్నారు. అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు గురించి ఆసక్తికర చర్చ ఒకటి నడుస్తోంది. ఇటీవల అమరావతిలో చంద్రబాబు ఇంటి స్థలం కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు రాజధాని ప్రాంతంలో చంద్రబాబుకు సొంత ఇల్లు లేదు. కరకట్టలపై నివాసంపై వైసీపీ ఏ స్థాయిలో వివాదం చేసిందో తెలియంది కాదు. అందుకే రాజధానిలో అందరికీ ఆమోదమైన ప్రాంతంలో ఇంటి నిర్మించాలని చంద్రబాబు ప్లాన్. రాజధానిలోని వివిధ ప్రాంతాల్లో స్థలం కోసం అన్వేషించిన చంద్రబాబు చివరికి వెలగపూడి రెవెన్యూ పరిధిలో ఓ స్థలాన్ని ఎంపిక చేసినట్లు సమాచారం. ఈ మేరకు స్థల పరిశీలన పూర్తి చేసినట్లు తెలుస్తోంది. అమరావతి పరిధిలో తాజాగా చంద్రబాబు ఓ ఐదెకరాల భూమిని కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. అయితే ఈ స్థలం ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు రైతుల పేరిట ఉన్న రిటర్నబుల్ ప్లాట్ గా చెప్తున్నారు. ఇప్పటికే ఆ రైతులకు డబ్బు కూడా చెల్లించినట్లు తెలుస్తోంది. ఈ ప్లాట్ ఇరవై ఐదు వేల చదరపు గజాలు కాగా ఈ ఆరు రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. అలాగే ఈ స్థలానికి నాలుగు వైపులా రోడ్డు కూడా ఉంటుందని తెలుస్తోంది. అమరావతిలో కీలకమైన సీడ్ యాక్సెస్ మార్గం దీని పక్క నుంచి వెళ్తుందట. అన్ని విధాల ఆమోదయోగ్యంగా ఉండడంతో చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. ఇప్పటికే జగన్ తాడేపల్లి ప్యాలెస్ నిర్మించుకున్నారు. కానీ చంద్రబాబు ఇంతవరకు పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టలేదు. అందుకే ఈసారి వీలైనంత త్వరగా ఇంటి నిర్మాణం పూర్తి చేయాలని చంద్రబాబు భావిస్తున్నారు. అయితే ఇప్పుడు కొనుగోలు చేసిన స్థలం తాత్కాలిక high court, V I T, Amaravati government complex, gazetted అధికారులు, ఎన్జీఓల నివాస సముదాయాలు, న్యాయమూర్తుల బంగ్లాల వంటి భవనాలు ఈ ప్లాట్ కు రెండు కిలోమీటర్ల పరిధిలోనే ఉన్నాయి. దాదాపు ఐదెకరాల ఉన్న ప్లాట్లో కొంత విస్తీర్ణంలోనే ఇల్లు నిర్మించి మిగిలిన స్థలాన్ని ఉద్యానవనం, సెక్యూరిటీ సిబ్బందికి గదులు, వాహనాల పార్కింగ్ వంటి అవసరాల కోసం వినియోగించనున్నట్లు సమాచారం. చంద్రబాబు కొనుగోలు చేసిన ఈ స్థలంలో మట్టి పరీక్షలు సైతం పూర్తి చేసినట్లు తెలుస్తోంది. చంద్రబాబు ప్రస్తుతం కృష్ణానది ఒడ్డున ఉండవల్లి కరకట్ట మార్గంలో లింగమనేనికి చెందిన గెస్ట్ హౌస్ లో ఉంటున్నారు. గత పదేళ్లుగా ఆయన ఈ ఇంట్లోనే బస చేస్తున్నారు. తాజాగా స్థలం కొనుగోలులో సొంత ఇల్లు సాకారం కానుంది. చంద్రబాబు కేర్ ఆఫ్ ఉండవల్లి అని ఇప్పటికీ చెప్తుండేవారు. ఇక నుంచి చంద్రబాబు కేర్ ఆఫ్ వెలగపూడిగా మారబోతుందన్నమాట. అయితే ఇప్పటికే చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో సైతం ఓ ఇంటిని నిర్మిస్తున్నారు. అక్కడ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. ఇప్పుడు తాజాగా అమరావతిలో కొనుగోలు చేయడంతో ఇంటి నిర్మాణ పనులు ప్రారంభించే అవకాశాలున్నాయి.